హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే నువ్వు చేను అనేది మొత్తం కటింగ్ చేసి మేడాలు పెట్టారు. ఇది ఏ నెలలో వేసారు, అదేవిధంగా ఈ తోటకి ఎంత ఆదాయం వస్తుంది, మళ్ళీ ఈ చేను తీసి మళ్ళీ వేరే పంట ఏ వేస్తారు, రైతు మాటల్లో అడిగి తెలుసుకుందాం.
హ్మ్. ఆ!
నమస్కారం అంకుల్,
ఆ! యాహ్! ఇప్పుడు
ఇది ఏ ఊరు?
ఇది కొత్తపట్నం మండలం, ఆలకూరపాడు,
దీనికి తాలూకా ఏది వస్తుంది?
ఒంగోలు.
ఒంగోలు.
హ్మ్.
ఇది ఇప్పుడు నువ్వు చేను ఇట్లా వేసారు కదా అంకుల్, ఇది వేసింది ఏ నెలలో వేసారు మీరు?
హ్మ్. ఇప్పుడు 70 రోజులయింది ఏసి.
70 రోజులు అయింది.
80 రోజులైతే 6 నెలలేసి.
6 నెలలు, 6 నెలలు వేసారు.
హ్మ్. హ్మ్.
6 నెలలు అప్పుడు వర్షాలు తక్కువ ఉన్నా కానీ వేసేసారా?
వర్షాలు మోయనంగా పడ్డాయి దానికి. మోయనంగా దానికి సరిపోయేటట్టుగా పైరు మొలవటానికి సరిపోయేటట్టుగా పడ్డాయి.
పైరు మొలిస్తే పంట వంతది, ఇది పంట మొలిస్తే.
ఆ! దాని తర్వాత కూడా కొంచెం వాన పడుతుండాల. ఆ వాన పడ్డాక దానికి దానికి అది పెద్దదయిపోయి పంటకొచ్చినాక కోసి గూళ్ళు పెడతాం.
కోసి గుళ్ళు పెట్టిన తర్వాత ఇది ఏంటి ఇప్పుడు ఎండాలి కదా.
ఎండాలి. 10 రోజులు ఎండాలి.
ఒకవేళ వర్షం ఊట వస్తే అంకుల్ ఇంకా బాగా వస్తే దెబ్బతింటుంది కదా.
వస్తే దెబ్బతింటది. హ్మ్.
10 రోజుల తర్వాత ఎండితే ఎట్లా మిషన్కి వేస్తారా, ఎట్లా వేస్తారు?
మిషన్ లేదు. మనం ఆడ పరదా పరిచేదను దాన్ని పరదా మీదకి నెట్టి రాళ్ళు కొట్టడమే.
కర్రతోటి కొట్టడం.
కర్రతోటి కొట్టడం. అది.
ఎంత ఇది, ఎన్ని ఎకరాలు అంకుల్ ఇది మొత్తం?
ఇది అంతా ఎకరా 40 సెంట్లు.
ఎకరా 40 సెంట్లు.
హ్మ్.
ఎంత వస్తుంది, ఎన్ని క్వింటాలు వస్తుంది ఇక్కడ?
బాగా పండితే 6 క్వింటాలు వచ్చిద్ది.
6 క్వింటాలు నువ్వులు.
బాగా పండితే. ఆ!
మంచిగా వండుతాయి.
ఆ! బాగా పండకపోతే ఇంక దానిదేముంది ఇకన? 2 క్వింటాలు కావచ్చు, 3 క్వింటాలు కావచ్చు. హ్మ్. ఇప్పుడు ఇది ఒక 2 క్వింటాలు అవుద్దనుకుంటున్నాను నేను.
అంటే తక్కువ పండిందా ఇది?
ఆ! తక్కువ పండింది. కింద నుంచి గెలబెట్టుకుంటూ రావాలయ్యా.
ఇప్పుడు క్వింటాల్ రేట్ ఏం పోతుంది అంకుల్?
క్వింటాల్ 11,000 ఉంది ఇప్పుడు.
11,000.
హ్మ్.
ఇప్పుడు ఇది తీసేసి మళ్ళీ ఏమేస్తారు ఇప్పుడు ఇట్లా?
పొగ తోటేస్తాను నేను.
పొగాకు.
హ్మ్.
పొగాకు ఎంత వస్తుంది ఎకరా కాడ?
పొగాకంటే 10 క్వింటాలు వచ్చుద్ది ఎకరాకి.
ఎకరాకి 10 క్వింటాలు. 10 క్వింటాలు వస్తాయి కదా, ఎంత రేట్ ఎంత అవుతుంది?
రేటంటే ఆ రేపు కొనేదాన్ని బట్టి కదా!
ఇప్పుడు అటు ఇటు ఇప్పుడు టాప్ రేట్ ఎంత పోయింది, తక్కువ రేట్ ఎంత పోయింది?
ఈ సంవత్సరం అయితే టాప్ రేటు 30,000 కాల్చిన ఆకు 35,000 కూడా పోయింది.
కాల్చి నాకు 35,000.
హ్మ్. కాల్చిన ఆకైతే.
ఎండబెట్టి
ఎండబెట్టిందైతే మేము నిరుడు ఎండబెట్టాము. 18,000 అమ్మాము.
18,000 తక్కువ అవుతుంది ఎండబెట్టి.
ఆ! తక్కువ అవుతుందంటే ఖర్చు కూడా తగ్గుద్దిలే.
ఖర్చు కూడా తగ్గుతుందా?
ఆ!
కాల్చుకోమంటే ఎట్లా కాల్చాలి అంకుల్ పొగాకు మీరు?
కాల్చాలంటే బ్యార్నీలు ఉంటాయి.
బ్యార్నీళ్ళు వేసి ఉడికించాలి.
బ్యార్నీలు ఉంటాయి. ఆ! దాంట్లో కొట్టి కర్రలు అల్లి ఆ కట్టెల్లో పెట్టాల.
అట్లా.
బ్యార్నీలో పెట్టి కాలవాల.
పెడితే కాల్చి అప్పుడు మార్కెట్ చేయాలి.
ఆ! అది. హ్మ్.
ఇది ఫ్రెండ్స్, ఇది నువ్వు అనేది ఈ విధంగా వేస్తారు.
ఆ!
దీనికి మళ్ళీ ఇది అంతర పంట కింద నువ్వు వేసుకొని తర్వాత ప్రధాన పంటకు పొగాకు వేసుకుంటారు.
పొగాకేస్తాం అది.
పొగాకు వేసుకుంటారు. నువ్వు కాడ అనేది 5-6 క్వింటలు వచ్చినా కానీ క్వింటల్కి ఎంత పోతుంది అంటారు అంకుల్?
5, 6 ఎకరానికి 4 క్వింటాలు వచ్చినా కూడా, 3 క్వింటాలు వచ్చినా కూడా ఆదాయమేనయ్యా.
ఆదాయమే, ఖర్చు ఉండదు.
నువ్వుకి ఖర్చు ఉండదు.
ఒకేసారి ఇట్లా దున్నడం, చల్లడం, తర్వాత కటింగ్ కోసుకోవడం, ఇప్పుడు కర్రతోటి కొట్టేయడం, పెద్ద ఉండదు అన్నట్టు.
ఆ! అది అది. ఆ! అది. ఆ! కొట్టేయటం ఎండినాక. హ్మ్.
తర్వాత పొగాకు కూడా మళ్ళీ మీకు మంచి రేటు వచ్చేస్తుంది.
అక్కడ మంచిగానే వస్తుందని మేము వేస్తాము. దానికి కుదరాలి కదా ఇది కూడా.
కుదరాలి అది. ఇది ఫ్రెండ్స్ వీడియో. ఇది మనం ప్రకాశం జిల్లా ఇది. తర్వాత ఒంగోలు దగ్గర ఉన్న విలేజ్లో ఉన్నాం ఇది. ఇది పొగాకు అనేది ఫస్ట్ అంతర పంట కింద నువ్వులు వేసుకొని ప్రధాన పంటకు పొగాకు పెట్టుకున్నారు రైతు.
తర్వాత పొగాకు, శనగ, మినుము.
మినుములు అవి వేసుకుంటారు.
అవన్నీ అన్నిటికన్నా బెటర్ పంట పొగాకు.
బెటర్ పంట ఏది అంకుల్? పొగాకే మీకు ఇప్పుడు ఉన్నదాన్ని బట్టి.
ఇప్పుడు ఉన్నదాన్ని బట్టి.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye.